పార్లమెంట్ సభ్యులు మాణిక్యం ఠాగూర్ గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రథసారథి పెద్దలు గిడుగు రుద్రరాజు గారికి.
నిన్ననే పెద్దలు డేవిడ్ రాజు గారు మండల అధ్యక్షుడిగా, జిల్లా పరిషత్ చైర్మన్గా రెండు పర్యాయాలు ఈ జిల్లాలో శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి వ్యక్తి వారు లాంఛనంగా నిన్న విజయవాడలో congress party ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం జరిగింది. వారు కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున, జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పామరుకు సంబంధించినటువంటి డివై దాస్ గారు ఒక మాజీ శాసనసభ్యులు, వారు కూడా జాయిన్ అయ్యారు. త్వరలో ఇంకా కూడా గౌరవ శాసనసభ్యులు కానీ, మాజీ శాసనసభ్యులు కానీ, మాజీ మంత్రులు కానీ, లైక్ మైండెడ్ పొలిటికల్ ఫోర్సెస్ ఈ దేశంలో భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు వ్యతిరేకంగా ఉండేటువంటి like minded political party leaders అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి తిరిగి మాతృ సంస్థలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా అనేకమైనటువంటి విషయాల మీద ఈ దేశంలో ఉన్నటువంటి ఇండియా అలయన్స్ పార్ట్నర్స్గా మరి సిపిఐ కానీ, సిపిఎం కానీ, ఆమ్ ఆద్మీ పార్టీ కానీ, ప్రజా సంఘాలు కానీ, దళిత సంఘాలు కానీ, గిరిజన సంఘాలు కానీ వీళ్ళందరితో కూడా మేము కలిసి పనిచేస్తున్నాం. ఇటీవలే మరి జేడీ శీలం గారు మన మిత్రులు వినయ్ కుమార్ గారి నేతృత్వంలో నిన్నటి ఒంగోలులో మొదలుపెట్టి విశాఖపట్నం వరకు ఫస్ట్ స్పెల్ చేయడం జరిగింది. రెండో స్పెల్ కూడా త్వరలోనే మొదలుపెట్టేటువంటి పరిస్థితి ఉంది. సో సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీల యొక్క వారి సమస్యల పట్ల కాంగ్రెస్ పార్టీగా పనిచేస్తూ మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారు చూపించినటువంటి బాటలో ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం అనేటువంటి నినాదంతో congress party కార్యకర్తలందరూ కూడా పనిచేస్తారు. అదేవిధంగా రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఈ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం నేతృత్వంలోనే అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగాయి. ప్రధానంగా మైనార్టీలకు రిజర్వేషన్ కానీ, మరి ఎస్సీ ఎస్టీలకి సప్లాన్ కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ, జాతీయ స్థాయిలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కానీ, అదేవిధంగా రైట్ టు ఇన్ఫర్మేషన్ కానీ, రైట్ టు ఎడ్యుకేషన్ కానీ, ఫుడ్ సెక్యూరిటీ బిల్ కానీ, ఇటువంటివన్నీ కూడా మరి ఆనాడు congress party నేతృత్వంలోనే చేయడం జరిగింది. సో ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ చూసిన తర్వాత గడిచినటువంటి తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అటు చంద్రబాబు నాయుడు కానీ, ఇటు జగన్మోహన్ రెడ్డి కానీ ఇద్దరు కూడా అట్టర్ ఫెయిల్ అయినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ రాష్ట్ర విశాల ప్రయోజనాలైనటువంటి ప్రత్యేక తరగతి హోదా కానీ, ఈ రాయలసీమ జిల్లాల వెనుకబాటు జిల్లాలకు సంబంధించినటువంటి ఆర్థిక ప్యాకేజ్ కానీ, మనకి రావాల్సినటువంటి ట్రైబల్ యూనివర్సిటీ కానీ పోలవరం కానీ ఇదేది కూడా మనం సాధించలేకపోయాం. అందుకనే డెఫినెట్గా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో వారు భారత్ జోడో యాత్రకు వచ్చినప్పుడు చెప్పారు, తిరుపతిలో జరిగిన సమావేశంలో చెప్పారు, గుంటూరులో చెప్పారు, ప్రత్యేక తరగతి హోదా అనేటువంటిది కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం రాగానే తప్పనిసరిగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా ఇస్తా అన్నారు. ప్రత్యేక తరగతి హోదా వస్తే మనకి ఇండస్ట్రియలైజేషన్ జరుగుతుంది. ఇండస్ట్రియలైజేషన్ జరిగితే ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి. ఇన్వెస్ట్మెంట్స్ వస్తే మనకి అన్ఎంప్లాయ్మెంట్ తీరేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా.
The manifesto committee will decide as per the uh, physical uh, issues of Andhra Pradesh, because you know that Andhra Pradesh physical condition, financial condition has deteriorated in Jagan's uh, Sarkar. It's more than, I, in my view, more than ten lakh crores uh, debt is on there on Andhra Pradesh. After the uh, special uh, package being denied by Modi government, even salaries for the uh, government employees are being, the government is unable to give. It is struggling in its financial position. Therefore, we know that, that Andhra Pradesh financial condition is in a very bad state. Therefore, we will appoint a manifesto committee of senior leaders of Andhra Pradesh Committee Party, and we will study and we will come out with a manifesto which will be to the tune of Andhra Pradesh financial condition. Okay? And I like to add one more thing, that the government of Jagan has become and started to work on only four important pillars. One is sand, one is land, one is mine, and one is wine. And uh, this government has become centered around sand, land, mine and wine. And sand, thousand five hundred rupees, uh, one, one lorry of sand was in two thousand nineteen, one lorry of sand, one truck of sand was costing thousand five hundred rupees, and now it costs seven thousand five hundred rupees. The, the way, and now nine and a half years has gone after two thousand fourteen, special status for Andhra Pradesh has not been fulfilled. Congress party, as has promised in two thousand nineteen manifesto, and the first signature, as Mister Rahul Gandhi ji has told, that Congress party's first signature will be to give special status for Andhra Pradesh. Therefore, Congress party, one minute here please. Congress party will keep its promise. Congress party has always kept its promise, and we know that Modi government has done injustice to Andhra Pradesh by not giving special status to Andhra Pradesh, and particularly on the railway projects, railway zones being created in Visakhapatnam, or The metro rail projects being given to any of the cities in Andhra Pradesh, or the central universities which has been promised were not being fulfilled, or the backward districts funds for the Rayalaseema region has not been fulfilled, and for the Polavaram uh, project, all other betrayals by Modi government. We, we wanted to be very clear that Congress party is the only party which can give that back to Andhra Pradesh. Andhra Pradesh needs justice and Congress will deliver that justice to Andhra Pradesh.